తెలుగు ప్రజల గర్వించదగ్గటువంటి వ్యక్తి, ఉత్తమ పార్లమెంటేరియన్, ముఖ్యంగా తెలంగాణ ప్రజలు ఆ మహానుభావుని స్మరించుకునేటటువంటి దినం ఆయన పుట్టినరోజు సందర్భంగా స్ఫూర్తి స్థలంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ధన్యవాదాలు తెలియజేస్తా. పెద్దలు వెంకటరెడ్డి గారు, అదేవిధంగా మహబూబ్ నగర్ మిత్రులందరూ కూడా ఆయన గారు ఏ పదవిలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ దేశ సౌభాగ్యం కోసం, ఈ దేశం సమగ్రతంగా ఉండటం కోసం ఈనాటి రాజకీయాల్లో, సమకాలీన రాజకీయాల్లో ఆయన గారి యొక్క జీవితం ఒక పాఠ్యాంశంగా తీసుకుని రాజకీయ నాయకులు అంత నిబద్ధతతోటి, అంత నిజాయితీతోటి, అంత పట్టుదలతోటి పనిచేసేటటువంటి జీవితాన్ని ప్రసాదించినటువంటి jaipal reddy గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన గారు లేని లోటు తెలంగాణకే కాదు భారతదేశానికి కూడా తీరని లోటు. ఏదేమైనప్పటికీ మనందరం కూడా ఆయన యొక్క స్ఫూర్తి స్థలంలో ఆయన స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తు తెలంగాణ అభివృద్ధి కోసం, అదేవిధంగా దేశ అభివృద్ధిలో తెలంగాణ యొక్క భాగస్వామ్యం కోసం మనందరం jaipal reddy గారి బాటలో నడిచేటటువంటి విధంగా ఆయనకు నివాళులు అర్పించడం తప్ప వేరే మార్గం లేదని చెప్పి విజ్ఞప్తి చేస్తూ వారి కుటుంబ సభ్యులకి సానుభూతిని తెలియజేస్తా సెలవు.